డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. జాతీయ పతాకాలు ఎగరవేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆనాటి మహనీయులు, మహానుభావులు దేశ స్వాతంత్రం కోసం వీరోచితంగా పోరాటం చేసి ప్రాణాలు అర్పించి భారతదేశాన్ని సంకెళ్ల నుంచి విముక్తి పరిచి ఇవాళ నూట నలభై కోట్ల ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారంటే ఆనాటి మహానుభావుల త్యాగాల పుణ్యఫలమే. మనము ప్రతి నిత్యం కూడా వాళ్ళను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆలోచన విధానాన్ని, వాళ్ళ జీవన విధానాన్ని మనం అనుసరించినప్పుడే మనం నిజమైనటువంటి భారతీయులం. ఎందుకంటే ఈనాడు మనం చూస్తారు, ముఖ్యంగా ముఖ్యంగా అంటే అన్ని వర్గాల వాళ్ళు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు, అది ప్రజాప్రతినిధులైనా, యువత అయినా, ఉద్యోగులైనా, వ్యాపారులైనా, యువత అయినా, విద్యార్థులైనా, సమస్త ప్రజలందరూ కూడా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మనం ఆ స్ఫూర్తిగా ఆ స్ఫూర్తితో మనం జీవన విధానాన్ని కొనసాగిస్తే ఈనాడు దేశంలో జరుగుతున్నటువంటి దుర్ఘటనలు కానీ, ఈనాడు జరుగుతున్నటువంటి అక్రమాలు కానీ, ఈనాడు జరుగుతున్నటువంటి అన్యాయాలు కానీ ఇవన్నీ కూడా ఏవీ జరగవు. అందుకే ఈనాటి గణతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి ఆ మహానుభావుల యొక్క ఆలోచనను స్ఫూర్తిగా తీసుకొని మనం బ్రతుకుతూ పది మందిని బతికించడం, మనం బ్రతుకుతూ పది మందిని బతికించడమే ఈ జీవితానికి ఒక లక్ష్యం అర్థం. కాబట్టి ఆ దిశగా మనందరం కూడా అడుగులు ముందుకు వేయాలని చెప్పి మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే రాష్ట్ర ప్రజలందరికీ, కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.